ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. వీడియో తప్పకుండా లైక్ చేయండి, మరింత మందికి సమాచారం చేరుతుంది. అలాగే ఇంకా ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇంపార్టెంట్ అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. ఇంక వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ప్రస్తుతం ఉన్న ఏపీ ప్రభుత్వం అయితే కనుక కూటమి ప్రభుత్వం జగన్ అమలు చేసిన ఒక పద్ధతిని అయితే కనుక రద్దు చేశారు. ఇక అక్కడ వాళ్ళు పెట్టిన సిస్టంలో ఉన్న ఉద్యోగులందరూ కూడా మళ్ళీ ఇప్పుడు వెనక్కి రావాల్సిందే అంటున్నారు. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే లైక్ చేయండి. వివరాలు చూస్తే ఆంధ్రప్రదేశ్లో వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో ఎక్సైజ్ శాఖ నిర్వీర్య నిర్వీర్యం చేయడానికి స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో సెబ్ను ఏర్పాటు చేశారని ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వం ఆరోపించిన విషయం తెలిసిందే. గత వైసీపీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన సెబ్ను రద్దు చేస్తే సీఎం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం రద్దు చేస్తే సీఎం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది రద్దు చేస్తున్నాం. ఇక స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో సెబ్ సెబ్ను రద్దు చేస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గురువారం నాడు ఉత్తర్వులు జారీ చేసింది. సెబ్కు కేటాయించిన నాలుగు వేల మూడు వందల తొంభై తొంభై మూడు మంది ఎక్సైజ్ శాఖ సిబ్బందిని తిరిగి ఎక్సైజ్ శాఖకు తీసుకురావాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయించింది. వైసీపీ అధికారంలోకి రాకముందు ఆంధ్రప్రదేశ్లో ఎక్సైజ్ శాఖ స్వరూపం ఎలా ఉండేదో ఇప్పుడు అదే తరహాలో ఎక్సైజ్ శాఖ పనిచేయడానికి అయితే సిద్ధమైంది. జగన్ ప్రభుత్వం అప్పట్లో సెబ్కు కేటాయించిన డెబ్బై శాతం మంది ఉద్యోగులు తిరిగి ఎక్సైజ్ శాఖలోకి రావాలని చంద్రబాబు ప్రభుత్వం నిర్ణయించింది. అలాగే సెబ్ను రద్దు చేస్తూ ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గం ఆమోదం తెలిపింది. సెబ్లో ఉన్న డెబ్బై శాతం మంది ఉద్యోగులను తిరిగి మాతృశాఖలకు అయితే తీసుకొస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లోని సెబ్ను రద్దు చేస్తూ ఆంధ్రప్రదేశ్ డీజీపీ ద్వారకా తిరుమలరావు బుధవారం అధికారికంగా ఉత్తర్వులు జారీ చేశారు. ఇక ఎక్సైజ్ శాఖలో ఉన్న ఆరు వేల రెండు వందల డెబ్బై నాలుగు మంది ఉద్యోగుల్లో కేవలం ఒక వెయ్యి ఎనిమిది వందల ఎనభై ఒక్క మంది ఉద్యోగులు మాత్రమే ఎక్సైజ్ శాఖలో ఉంచి ఉంచిన గత వైసీపీ ప్రభుత్వం మిగిలిన డెబ్బై శాతం మందిని సెబ్కు కేటాయించింది. వైసీపీ ప్రభుత్వంలో కొత్త మద్యం పాలసీ తీసుకొచ్చిన తర్వాత సెబ్ను ఏర్పాటు చేసి ఎక్సైజ్ శాఖ నిర్వీర్యం చేసిందని, వైసీపీ నాయకుల సొంత లాభం కోసమే సెబ్ను ఏర్పాటు చేశారని అప్పట్లోనే టీడీపీ నాయకులు మండిపడ్డారు. ఇక ఎవరు ఎన్ని ఆరోపణలు చేసినా గత వైసీపీ ప్రభుత్వం ఎక్సైజ్ శాఖలో ఉన్న డెబ్బై శాతం మందిని ఉద్యోగులను సెబ్కు కేటాయించారు. ఇక ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు మంత్రివర్గం అప్పుడు ఏర్పాటు చేసిన సెబ్ను అయితే రద్దు చేస్తూ నిర్ణయం తీసుకుంది. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు కొత్త మద్యం పాలసీ విధానం తీసుకొస్తున్న చంద్రబాబు ప్రభుత్వం ఇప్పుడు సెబ్ను రద్దు చేసి అందులో పనిచేస్తున్న డెబ్బై శాతం ఉద్యోగులను కూడా తిరిగి వెనక్కి ఎక్సైజ్ శాఖలో తిరిగి కలిపేసింది. దీనికి సంబంధించి జీవో కూడా విడుదలైంది.